నిజం చెప్పాలా, నీకు ఫోకస్ లేకపోవడం నీ బలహీనత కాదు. ఇక్కడ నీ మనసన్నది దారి తప్పిపోయింది. ప్రతిరోజు మనం ఏదో ఒక ప్లాన్ చేస్తాం, కానీ రాత్రికి వచ్చేసరికి మన చేతిలో మిగిలేది ఒక్కటే, అదే బాధ. ఈ వీడియో చివరి వరకు చూడకపోతే నీ జీవితంలో ఇదే కథ మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటుంది, గుర్తుంచుకోండి. ఫోకస్ అనేది లేకపోతే ఏమవుతుందో తెలుసా మనకి? ఎంత ప్రతిభ ఉన్నా మనకి ఫలితం అనేది రాదు. సమయం ఎంతగా ఉన్నా ఎదుగుదల అనేది ఉండదు. ఎంత కష్టపడినా ఆత్మవిశ్వాసం అన్నది రాదు. ఇక్కడ మనం అలసత్వం ఉన్న వాళ్ళం కాదు, ఇక్కడ మన మనసు అనేది ఇక్కడ చిందరవందరగా ఉన్న వాళ్ళం అన్నమాట. కానీ ఈ సమస్యని 5000 సంవత్సరాల క్రితమే ఒక వ్యక్తి అర్థం చేసుకున్నాడు. ఒక యోధుడు, ఒక శిష్యుడు, మనసును జయించినటువంటి మనిషి. ఆయన పేరు ఎవరో గెస్ చేయగలరా? అర్జునుడు. ఎస్, మనకి మహాభారతంలో ఈ కథ ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకరోజు ద్రోణాచార్యుడు తన శిష్యులందరినీ అడవికి తీసుకెళ్లాడు. చెట్టు మీద ఒక చిన్న పక్షి. మీకు ఏం కనిపిస్తుంది అని అడిగాడు. ఒకరు చెప్పారు, చెట్టు కనిపిస్తుంది గురువర్యా అని. ఇంకొకరు, కొమ్మలు కనిపిస్తున్నాయి గురువర్యా అని ఇంకొకరు అన్నారు. మరొకరు పక్షి మొత్తం కనిపిస్తుంది అని చెప్పారు. అలా ఒక కొద్దిసేపటికి అర్జునుడి దగ్గరికి వచ్చి ద్రోణాచార్యుడు అడిగాడు, అర్జున, నీకు అక్కడ ఏం కనిపిస్తుంది? అర్జునుడు చాలా ప్రశాంతంగా చెప్పాడు, పక్షి కన్ను తప్ప ఇంకేమీ కనిపించట్లేదు గురువర్యా. Then decided. ఆ క్షణంలోనే ద్రోణాచార్యుడికి అర్థమైంది, ఈ శిష్యుడికి నైపుణ్యం కంటే ఏకాగ్రత అనేది చాలా ఎక్కువగా ఉంది అని. ఇక్కడ దీన్ని మనం మనస్తత్వ విశ్లేషణలో చూద్దాం. అసలు మన మనసు గురించి మనస్తత్వ శాస్త్రం ఏమంటుందో తెలుసా? మన మెదడు ప్రతి క్షణం లక్షలాది సమాచారాన్ని స్వీకరిస్తుంది. కానీ మనం స్పష్టంగా ఆలోచించగలిగేది చాలా కొద్ది విషయాల మీద మాత్రమే. అంటే అర్థమేంటి? ఇక్కడ ఫోకస్ అంటే ఏం చూడాలో ఎంచుకోవడం, అదే డిస్ట్రాక్షన్ అంటే ఏం చూడకూడదో నిర్ణయించుకోవడం. ఇక్కడ అర్జునుడు మరి ప్రపంచాన్ని చూడలేదా అంటే కాదు కదా. అతను ప్రపంచాన్ని మొత్తం చూసినా అతనికి కావలసినప్పుడు లక్ష్యం తప్ప మిగతా అన్నింటినీ కూడా పక్కన పెట్టాడు. మనం మాత్రం అవసరం లేని ప్రతి దాన్ని మన మనసుకు ఇచ్చేస్తూ ఉంటాం. మరి ఆధునిక మనిషికి ఫోకస్ ఎందుకు నిలవడం లేదు, ఎందుకు రావడం లేదు? మొదటిది, డోపమైన్ ఉచ్చులో మనం అందరం ఉండిపోవడం. అంటే ఫోన్ తెరిచిన ప్రతిసారి మన మెదడుకు చిన్న ఆనందం, స్క్రోల్ ఆనందం, నోటిఫికేషన్ ఉత్సాహం, లైక్స్ విలువ పెరిగిందనుకోవడం. నెమ్మదిగా మన మెదడు లక్ష్యాల కోసం కాకుండా తక్షణ ఆనందం కోసం జీవించడం మొదలు పెడుతుంది. నెంబర్ 2, లక్ష్యంలో స్పష్టత లేకపోవడం. అర్జునుడికి ఒకే ఒక మాట స్పష్టం, నేను గొప్ప ధనుర్ధారి కావాలి, అంటే ఆర్ఓఆర్ కావాలి అని. మరి మనకు ఇది చేద్దాం, అది చేద్దాం, అందరూ చేస్తున్నారు కదా, ఇలా గందరగోళం వల్ల ఫోకస్ అనేది ఆటోమేటిక్గా అది శత్రువుగా మారుతుంది. నెంబర్ 3, భావోద్వేగ శబ్దాలు, అంటే అతి ఆలోచనలు, భయాలు, పోలికలు, గతంలో చేసినటువంటి తప్పుల జ్ఞాపకాలు. ఈ అన్ని శబ్దాల మధ్య ఏకాగ్రత ఎప్పటికీ పుట్టదు. ఫోకస్కి నిశ్శబ్దం అనేది చాలా అవసరం. మనం ఇక్కడ అర్జునుడి యొక్క ఫోకస్ పద్ధతిలో చూద్దాం. ఆయన 7 దశల్లో ఉంటుంది. మొదటి దశ గుర్తింపు. అర్జునుడు ముందు తనని తాను ఇలా గుర్తించుకున్నాడు, నేను ధనుర్ధారి. ఆ గుర్తింపే అన్ని అలవాట్లకి మూలం మారింది. నెంబర్ 2 స్టేజి ఒక్క లక్ష్యం, ఒక సమయంలో ఒకే ఒక లక్ష్యం. చాలా పనుల వల్ల ఏ పని కూడా సరిగ్గా కాదనమాట. థర్డ్ స్టేజ్లో దృష్టి భంగం అనేది తొలగించేశాడు. అది ప్రశంస కావచ్చు, అవమానం అయి ఉండొచ్చు. అవి రెండు కూడా అర్జునుడికి సమానంగా చూశాడు. మరి మన జీవితంలో ఒక పక్క ఫోన్ మోగుతూ ఉంటుంది, ఇంకొకసారి ఒక పని గురించి, ఇంకొక స్థలం గురించి, ఈ విధంగా అన్ని ఆలోచిస్తూ ఉంటాం. థర్డ్ది సాధన. సులభమైనటువంటి కాదు. కళ్ళకు కట్టి, కళ్ళ గంతలు కట్టి ఎన్నో సాధన చేశాడు. రాత్రిళ్ళు సాధన చేశాడు, ఎన్నో నీడల షాడోస్లలో సాధన చేశాడు. ఈ విధంగా మెదడు అనేది కష్టానికి ఎప్పుడైనా స్పందిస్తుంది కానీ సౌకర్యానికి కాదు. అది గుర్తుంచుకోవాలి. భావోద్వేగాల నియంత్రణ. అతను వనవాసంలో ఉన్నా, అవమానంలో ఉన్నా, యుద్ధ భయాలు ఎన్ని ఏ ఉన్నా ఆ భావాలను ఎప్పుడు కూడా తను చేసేటువంటి పనిలో కలపలేదు. రాయడం మూలాన, నిశ్శబ్దం మూలాన, ఆత్మ పరిశీలన వలన మనకి ఫోకస్ అనేది పెరుగుతుంది. సిక్స్త్ స్టేజీ అహంకార నియంత్రణ. అంటే ఇతరులు గొప్ప వాళ్ళ అవ్వచ్చు, నేను గొప్ప వాళ్ళ అయి ఉండొచ్చు. ఎప్పుడు కూడా అర్జునుడు పోలిక చేయలేదు. తన యొక్క సాధన సమయాన్ని పెంచాడు, సాధనను పెంచాడు. అది గుర్తుంచుకోవాలి. సెవెంత్ది శరీర నియంత్రణ. నిద్ర, ఆహారం, వ్యాయామం, పద్ధతి, ఇవన్నీ శరీరం అనేది అదుపులో ఉంటే మనసు ఆటోమేటిక్గా అదుపులో ఉంటుంది. మరి ఈరోజు నుంచే ఎలా ఇవన్నీ మనం అమలు చేయాలి? అర్జున స్థలం అంటారు. అంటే ఇంట్లో ఏదైనా ఒక స్థలాన్ని చూసుకుని అక్కడ ఫోన్ ఉండొద్దు, ఇంకేం ఉండొద్దు, అక్కడ పని మాత్రం అంటే పనే చేయాలి. సో that మెదడుకు సంకేతం అనేది ఏర్పడుతుంది, ఇక్కడే నేను పనే చేయాలి అని. సెకండ్ది 1-3-5 పద్ధతి. అంటే రోజుకి ఏదైనా ఒక పెద్ద పని చేసుకోండి, 3 మధ్యస్థ పనులు, 5 చిన్న పనులు, ఇంతే చాలింకా. తర్వాత వారంలో కృష్ణ ప్రశ్నలు, అంటే జడ్జి లేకుండా మిమ్మల్ని మీరు క్వశ్చన్స్ అడగాలి. నేను ఎక్కడ సమయం వృధా చేశాను, ఎక్కడ ఏకాగ్రత పెంచాను, మరి వచ్చే వారం వీటిలో దేన్ని ఆపాలి అని. నీ లోపల ఉన్నటువంటి మార్గదర్శకుడైనటువంటి వ్యక్తే నీ యొక్క కృష్ణుడు.
ఫైనల్గా అర్జునుడు మనకు చెప్పిన సత్యం ఇదే. ఏంటంటే ఫోకస్ అనేది ప్రతిభ కాదు, అభ్యాసంతో వచ్చేటువంటి ప్రశాంతత. మనలో ఉన్నటువంటి శబ్దాన్ని తగ్గిస్తే నీ లోపల ఉన్నటువంటి అర్జునుడు బయటికి వస్తాడు. నిన్ను ఒక గొప్ప ఫోకస్ గల వ్యక్తిని, ఒక యోధుని చేస్తాయి. తర్వాతి ఎపిసోడ్లో మనం సమాజం విలువ ఇవ్వకపోయినా తన విలువను కోల్పోని ఒక మహావీరుడు కర్ణుడు గురించి చూద్దాం. ఈ సిరీస్ మిస్ అయితే మీ జీవితంలో ఒక పెద్ద పాఠం మిస్ అవుతుంది, గుర్తుంచుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో చెప్పండి మీ యొక్క ఫోకస్ను ఎక్కువగా పాడు చేసేది, డిస్ట్రాక్ట్ చేసేది ఏదో. నమస్తే.